మంచిది, ఒక వాక్యం చదువుకొని క్లుప్తంగా ఒక 5 నిమిషాల్లో మనము ఈ కార్యక్రమాన్ని మనం ముగించుకుందాం. దైవ జనాంగమా చూడండి, పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుండి దావీదు కీర్తన, దావీదు చేస్తున్నటువంటి ప్రార్థనను మనము జ్ఞాపకం చేసుకొని మనం ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం. 20వ కీర్తన మొదటి 2 చరణాల్లో దావీదు చేస్తున్నటువంటి ప్రార్థనను మనము ఒక్కసారి చదువుకొని క్లుప్తంగా దైవ ధ్యానం చేద్దాం. ఆపత్కాలమందు యెహోవా నీకు ఉత్తరమిచ్చునుగాక, యాకోబు దేవుని నామము నిన్ను ఉద్ధరించునుగాక. పరిశుద్ధ స్థలములో నుండి ఆయన నీకు సహాయము చేయునుగాక, సియోనులో నుండి నిన్ను ఆదుకొనుగాక. ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి, చదవబడినటువంటి వాక్యంలో నుండి ప్రభువా, అయ్యా నాతోనూ మాతో మాట్లాడి దావీదు యొక్క వాంఛ తీర్చిన దేవా, ఇదిగో నీ పిల్లలందరికీ కావాల్సిన సహాయము మీరే దయచేయమని ప్రార్థిస్తూ మహిమ పొందమని యేసునామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. చాలాసార్లు మనం ఏం చేస్తుంటామంటే, మనుషులంగా మనకు ఒక కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, ఆపద వచ్చినా, లేదంటే అవసరం వచ్చినా మనము చేస్తున్న పని ఏమిటంటే మనుషులను ఆశ్రయిస్తుంటాం, మనుషుల దగ్గరికి వెళ్తుంటాం, మనుషులను బ్రతిమాలుతుంటాం. వాళ్ళేమో మనకు సహాయం చేయటానికి సముఖంగా లేరు, వాళ్ళేమో ముఖం తిప్పుతుంటారు, వాళ్ళేమో వీపు చూపిస్తుంటారు. కానీ మనమేమో పదే పదే వారి దగ్గరికి వెళ్తుంటాం. ఎందుకని అంటే మనకున్నటువంటి పరిస్థితులను బట్టి, మనకున్నటువంటి ఆపదను బట్టి, మనకున్నటువంటి అవసరాన్ని బట్టి మనం వాళ్ళని బ్రతిమలాడుతూ ఉంటాం. అయితే మనుషులు కొంతవరకే సహాయం చేస్తారు. ఎవరు చేస్తారు సహాయం అంటే, ఎవరైతే లేఖనం గురించి అవగాహన ఉందో, ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటారో, ఎవరైతే దేవుని మాటకు లోబడతారో వారు కొంతవరకే చేస్తారు సహాయం. కానీ పరిపూర్ణంగా చేయలేరు, పరిపూర్ణంగా చేయలేరు. ఎందుకు చేయలేరంటే, చాలామంది మనుషులు ఏం చేస్తారంటే, మనతో అవసరం ఉంటే వారు మనకు సహాయం చేస్తారు, మనతో అవసరం లేకపోతే వారు మనకు సహాయము చేయరు.
వారు మనకు సహాయము చేయరు. కాబట్టి దేవుడైతే మనకు సహాయము చేయటానికే ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ సంగతి గ్రహించినటువంటి దావీదు మహారాజు పరిగెట్టుకుంటూ ఏం చేశాడంటే, తనకు ఒక ఆపద వచ్చింది. ఆపద వచ్చినప్పుడు దేవుని సన్నిధిలోనికి వెళ్ళి ప్రార్థన చేశాడు. ఆ ప్రార్థన చేసినప్పుడు ఎన్నో ఎన్నో ఆపదలు దావీదుకు. ఈ ఆపదలన్నిటి నుండి దేవుడు సహాయం చేశాడు. కాబట్టి ఇప్పుడు ఏం చేస్తున్నాడంటే, ఇదిగో దేవుడు నాకు సహాయం చేశాడు, మీకు సహాయం చేస్తాడు అని సాక్ష్యం ఇస్తున్నాడు. ఏమంటున్నాడు చూడండి, ఆపత్కాలమందు యెహోవా నీకు ఉత్తరమిచ్చునుగాక, యాకోబు దేవుని నామము నిన్ను ఉద్ధరించునుగాక. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఎందుకు యాకోబు దేవుడు అని పేరు వచ్చింది? యాకోబు దేవుడు అని ఎందుకు పేరు వచ్చింది అంటే, యాకోబుకు ఒక ఘనమైనటువంటి హిస్టరీ ఉంది. యాకోబుకు ఒక ఘనమైనటువంటి పేరుంది. ఏమిటో తెలుసా పేరు? యాకోబు పుట్టకముందే, యాకోబు భూమి మీనికి రాకముందే, తల్లి గర్భములో ఉన్నప్పుడే యాకోబు ఏం చేశాడు తెలుసా? తన అన్నతో పెనుగులాడాడు. తన అన్నతో పెనుగులాడాడు. ఎవరు? యాకోబు. ఎందుకు పెనుగులాడుంటారు చెప్పండి? పెద్దగా పర్లేదు, ఎవరేమన్నారు చెప్పు. మరి ఎందుకు అంత భయపడతా గోడకు అనుకుంటా, అమ్మ కొడదే అయ్య కొడదే అంటే ఎందుకు? జ్యేష్ఠత్వం కొరకు. చప్పట్లు కొట్టండి నీళ్ళు మాకు. దేని కొరకు పోరాడాడు? జ్యేష్ఠత్వం కొరకు పోరాడాడు. జ్యేష్ఠుల సంఘములో ఉండటానికి పోరాడాడు. ఏ విధము చేతనైనా సరే నేను జ్యేష్ఠుల సంఘములో ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. యేసుక్రీస్తు ప్రభువారు జన్మిస్తే, యేసుక్రీస్తు ప్రభువారు నా వంశావళిలో జన్మం పుట్టిందని, జన్మించాడని పేరు రావాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎప్పటి నుంచి కోరిక? తల్లి గర్భములో పిండముగా ఉన్నప్పటి నుండే ఉంది. తల్లి గర్భములో నుండి బయటికి రావటానికి పెద్దవాడు రీజనబుల్గా రావాలి. వాస్తవంగా పెద్దవాడు పుట్టాలి, పెద్దవాడు ఏశావు. అయితే తన మడం పట్టుకొని, ఏయ్ నేను బయటికి వెళ్ళాను, నువ్వు పక్కకు జరుగు అంటున్నాడు.
తల్లి గర్భంలోనే నేను ముందు పుడతా, నేను జ్యేష్ఠుని అవ్వాలి, నేను భూమిలో జ్యేష్ఠుని పెద్దోన్ని అవ్వాలి, కుటుంబంలో జ్యేష్ఠుని అవ్వాలి, అలాగే పరలోక జ్యేష్ఠత్వం నాకు కావాలి అని తల్లి గర్భములో పోరాటం చేస్తే అవలేదు, యాకోబుకు అవలేదు. మొత్తం మీద ఏశావు పుట్టాడు. ఏశావే ముందు పుట్టాడు. భూ సంబంధంగా అందరిలాగా మనుషుల క్రమబద్ధీకరణ ప్రకారము ఏశావు పెద్దవాడయ్యాడు, యాకోబు చిన్నవాడయ్యాడు. అయితే ఇప్పుడు జ్యేష్ఠుడు ఎలాగవుతాడు అంటే, ఏ విధము చేతనైనా సరే జ్యేష్ఠుల సంఘములో నేను చేరాలని ఈ భూమి మీద కూడా రుచికరమైన వంటకాలు వండి చిక్కుడుగాయల కూర వండుతున్నప్పుడు తన అన్న అయినటువంటి ఏశావు వేటకెళ్ళాడు అడవిలోకి. వేటకెళ్ళిన తర్వాత అలిసిపోయి వచ్చాడు, ఆకలేస్తుంది, తినటానికి ఏమి లేదు, ఇంకాసేపటికి ఏమైపోద్దో తెలియదు. ఇక్కడేమో ఏమవుతుంది, ఆకలేస్తుంది, అయ్యో ఏమైపోతానని భయమేస్తుంది. ఇక్కడ ఏ వాసన వస్తుంది? గమ్మ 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 వాసన వస్తుంది. ఏంటి ఆ వాసన? చిక్కుడుగాయల కూరలు వంటకము చేస్తున్నాడు యాకోబు. ఒరే తమ్ముడు, తమ్ముడు, ఒరే చిక్కుడుగాయల కూర నాకు పెట్టరా అంటే, అదేంటిది ఏమన్నావు? అదేరా చిక్కుడుగాయల కూర పెట్టమన్నాడు. ఓహో అదే పెడతాను, ఒకటి షరతు మనకు. ఏంటది? నీ జ్యేష్ఠత్వం నాకు ఇస్తే చిక్కుడుగాయల కూర నీకు పెడతానన్నాడు. వెంటనే ఏం చేశాడు తెలుసా? హే పో, ఎవడికి కావాలి జ్యేష్ఠత్వము, తీసుకో, నాకు చిక్కుడుకాయల కూర పెట్టని చిక్కుడుగాయల కూరకు జ్యేష్ఠత్వాన్ని ఏశావు అమ్ముకున్నాడు. అందుకే ఏశావు ఏమయ్యాడు? భ్రష్టుడయ్యాడు. వ్యభిచారి అని కూడా పిలిచింది బైబిల్. భ్రష్టుడైనను వ్యభిచారి అయినను ఉండునేమో అని జాగ్రత్తగా చూసుకొనుడి. ఎస్తేరానికి చప్పట్లు కొట్టండి. దేవుడు ఇంకా నిన్ను దీవించి ఆశీర్వదించును గాక. ఇంకా ఇక్కడ నేను నా నోట్లో మాట ఉండగానే లేఖనాలు తీసి నువ్వు చెప్పుదువు గాక. దేవునికి స్తోత్రం. ఎస్తేరానే కాదు, మీరందరూ అలా తయారాలి యవనస్తులు. అది ఎలా వస్తుందో తెలుసా? బైబిల్ మీద పట్టుదల కలిగి బైబిల్ చదివితే వస్తుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. కొంతమంది చదివినా రాదు, జ్ఞాపకం పెట్టుకుంటూ వస్తుంది, నెమరు వేసుకుంటూ వస్తుంది. కొంతమంది చదువుతారు, గుర్తుపెట్టుకోలేరు. గుర్తుపెట్టుకోవాలి. ఓకే, మీరందరూ అలా బైబిల్ చదవాలి. అయితే ఏశావు చిక్కుడుగాయల వంటకములకు జ్యేష్ఠత్వం నమ్ముకున్నాడు. కానీ యాకోబు ఏం చేస్తాడు తెలుసా? వీడు ఎప్పుడు దొరుకుతాడా, వీడు జ్యేష్ఠత్వం నేను కొనుక్కోవాలి అని ఏం చేస్తాడు తెలుసా? ప్రతి క్షణము ఆ క్షణాన్ని సద్వినియోగం చేసుకుంటూ ఎదురు చూస్తూ ఉన్నాడు. ఎదురు చూస్తూ చిక్కుడుగాయల వంటకముతో జ్యేష్ఠత్వాన్ని కొనేశాడు. అంత మాత్రమే కాదు, Yesukreesthu వంశావళి యాకోబులో నుండి వచ్చింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. జ్యేష్ఠుల సంఘములో చేరాలి. అది హెబ్రీ పత్రికలో మనకు స్పష్టంగా కనపడుతుంటుంది. 12 అధ్యాయాలు చదవండి ఒక మాట.
పరలోకమందు రాయబడి ఉన్న
పరలోకమందు రాయబడి ఉన్న
జ్యేష్ఠుల సంఘమునకును
జ్యేష్ఠుల సంఘమునకును వారి మహోత్సవమునకు అందరి న్యాయాధిపతి అయిన దేవుని యొద్దకు సంపూర్ణ సిద్ధి పొందిన నీతిమంతుల ఆత్మల యొద్దకు క్రొత్త నిబంధనకు మధ్యవర్తి అయిన యేసునొద్దకును ఏబేలు కంటే మరి శ్రేష్టమగు
వారి మహోత్సవమునకు అందరి న్యాయాధిపతి అయిన దేవుని యొద్దకును సంపూర్ణ సిద్ధి పొందిన నీతిమంతుల ఆత్మల యొద్దకు క్రొత్త నిబంధనకు మధ్యవర్తి అయిన యేసు నొద్దకును హేబెలు కంటే మరి శ్రేష్టమగు పలుకు ప్రోక్షణ రక్తమునకును
మరి శ్రేష్టమగు పలుకు ప్రోక్షణ రక్తమునకు మీరందరూ వచ్చి ఉన్నారు.
పలుకు ప్రోక్షణ మీరు వచ్చి ఉన్నారు.
దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏబేలులో వచ్చింది అక్కడికి, ఏబేలు సంతానం వచ్చింది. ఎందుకు? శ్రేష్టమైన బలి అర్పించారు. మనం అర్పించే బలులు శ్రేష్టంగా ఉండాలి తెలుసా? ఏమనుకోకండి, కొంతమంది చినిగిపోయినటువంటి కాగితాలు దేవునికి వేస్తుంటారు. అందరు కాదు, ఎవరో మరి తెలియక పాపము. అది దేవునికి ఇష్టం ఉండదు, దేవుడు బాధపడతాడు తెలుసా? దేవునికి ఏం కావాలి తెలుసా? శ్రేష్టమైనది కావాలి దేవునికి. అస్సలు వేయకూడదు. చెల్లకపోతే రూపాయి అది పడేయాలి. కానీ దేవుని బాక్సులు వేస్తే నేను ఒట్టి చేతులతో వచ్చినవాడిని కాదు, నేను కూడా కానుకేసినాననే భావం వస్తుందని ఎవరైనా వేస్తారేమో. నా దగ్గర ఉన్నాయి ఒక 2-3. నేను శ్రీపాలు చెప్పాను అక్కడ అంటించమని. అయితే శ్రీపాల్ చాలా బిజీ మ్యాన్ కదా, మీకు తెలుసు కదా, చాలా బిజీ మ్యాన్. ఇప్పుడు ఇదిగో ఇది కూడా అయిద్దా అవదా అనుకున్నాను, వెళ్ళిపోయాడు కిందకి. అయితే అంటించలే. అయితే అటువంటిది దేవునికి ఇష్టం ఉండదు. దేవునికి శ్రేష్టమైనది ఇష్టం ఉంటుంది. ఈ కయ్యోను ఏబేలులకు దగ్గర జరిగినటువంటి సంఘటన కూడా ఎక్కడికి వచ్చింది? ఇప్పుడు జ్యేష్ఠుల సంఘంలో పోల్చబడింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. కనుక అంత వివరించడానికి ఇప్పుడు సమయం సరిపోదు. కానీ ఇక్కడ దావీదు ఎవరిని ప్రస్తావించాడంటే యాకోబు దేవుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. వాక్యమును యాకోబుకు తెలియజేయువాడు వాడని, వాక్యమును యాకోబుకు తెలియజేసిన వాడని, ఈలాగును చేసియుండ లేదని, ఏ జనమునకిలాగునా చేసియుండ లేదని, దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది. మనమందరము స్తుతి గానము చేయుటయే మంచిది. వాక్యము యాకోబుకు తెలియచేశాడు. వాక్యం ఎవరు? యేసుప్రభు వారు వాక్యము. వాక్యమైన దేవుడు యేసుప్రభు వారు. వాక్యము కాని దేవుడు తండ్రి అయిన దేవుడు. కాబట్టి ఈ వాక్యమును ప్రేమించినటువంటి యాకోబు, ఆ తండ్రి అయిన దేవుడు వాక్యమును యాకోబుకు తెలియచేస్తూ, ఏమండి, యాకోబులో ఏం లేదంట? మంత్రము లేదు, శకునము లేదు యాకోబులో. యాకోబులో మాయ మంత్రాలు లేవు. యాకోబుకు ఒకటే కోరిక. మరి యాకోబు పేరంటే అర్థమేంటి? యాకోబు పేరంటే అర్థమేంటి? మోసగాడు. మోసగాడు. ఎందుకు మోసగాడు అని పేరు వచ్చింది? ఎందుకు వచ్చింది తెలుసా? తన అన్నదమ్ముడు ఆస్తిని దోచుకుంటే కాదు, తన పొరుగు వారి ఆస్తిని దోచుకుంటే కాదు, ఎవరిదో దొంగతనం చేస్తే కాదు, ఎవరిదో కావాలని ఆశపడితే కాదు, ఒకటే కోరిక, జ్యేష్ఠుల సంఘములు ఉండాలని. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. తండ్రి దగ్గర ఉన్న దీవెనలు పొందాలి, వారసత్వం పొందాలి, జ్యేష్ఠుల సంఘానికి హక్కుదారుని కావాలి అని తండ్రి దగ్గరికి వెళ్ళి ఏం చేస్తారు తెలుసా? వేడివేడి వంటకాలు. తండ్రికి ఇస్సాకుకు కళ్ళు మందగిల్లుతాయి, గుడ్డి కళ్ళు అవుతాయి, కనిపించదు. అయ్యా నేను చనిపోయే ముందు మిమ్మల్ని దీవిస్తాను, పెద్దవాడా రారా, నువ్వు వేటాడి ఒక మాంసం తీసుకురా, మెత్తని మాంసం, అది తిని నిన్ను దీవిస్తానని చెబుతాడు ఇస్సాకు. ఆ మాట విన్నటువంటి యాకోబు తండ్రి దీవెనలు పొందాలని తల్లి కొడుకు ఇద్దరు ఒకటైపోయి, నాయనా దీవెనలన్నీ పెద్దోడికి పోతే నువ్వు పొందని తల్లి కూడా సహకరించింది. సహకరించిన తర్వాత ఆ మందలోనికి వెళ్ళి లేత మేకపిల్లని తెచ్చి ఆ మాంసం సిద్ధపరిచి ఆ మాంసం తల్లి వండించింది. ఆ చర్మము తొడుక్కున్నాడు యాకోబు. ఎందుకు తెలుసా? తన అన్నయ్య అయినటువంటి ఏశావు ఏ చర్మం తింటాడు? రోమము కలిగినటువంటి చర్మము తింటాడు, వెంట్రుకలు ఉంటాయి ఆయనకి. అయితే నాయనా తీసుకొచ్చావు భోజనము మెత్తడి మాంసముతో అంటే, తెచ్చాను నానా నా తండ్రి అంటే, అదేంటి నువ్వు యాకోబులాగున్నావంటే, లేదు నానా నీ దగ్గరికి వస్తాను, తడిమి చూడు. తడిమి చూస్తే ఇప్పుడు ఏం కనపడ్డాయి? రోమంతో కూడినటువంటి ఆ చర్మం కనిపించింది. అదేంటి నానా? స్వరం చూస్తే యాకోబు, నిన్ను తడిమి చూస్తే ఏశావు. వేషధారి ఓ వేషధారి, నీ బ్రతుకింకా మార్చుకోవా. స్వరము చూస్తే ఏశావు, నిన్ను తడిమి చూస్తే యాకోబు. స్వరము చూస్తే యాకోబు, నిన్ను తడిమి చూస్తే ఏశావు. అంటే లేదు నాన్న నేనే అంటాడు. సరే డౌట్ తీర్చుకున్నాడు కదా, దగ్గరికి రా, కన్నులేవు పాపం, దగ్గరికి రమ్మని ఇలాగ తడిమేసరికి రోమాలు ఉన్నాయి, ఎంట్రుకలు ఉన్నాయి. సరే ఏశావు అని చెప్పేసి దీవించాడు. ఆ తర్వాత పరిగెట్టుకుంటూ వచ్చాడు. ఇదిగో నీకు మెత్తడి మాంసం తెచ్చాను నాన్న, తిని ఆశీర్వదింటే, ఇప్పుడే కదా నాయన నిన్ను దీవించానంటే, అయ్యో ఎంత పని చేసావు, నేను కాదు తమ్ముడు అంటే తమ్ముడు తీసుకుని వెళ్ళిపోయాడు ఆశీర్వాదం. అక్కడొచ్చింది మోసగాడని. దేని కొరకు మోసగాడు తెలుసా? దేవుని జ్యేష్ఠుల సంఘములు ఉండాలని. దేవునికి స్తోత్రం కలుగును గాక. యేసుప్రభు నా వంశావళిలో పుట్టాలని. ఖచ్చితంగా అది జరిగింది. జ్యేష్ఠుల సంఘములో చేర్చబడ్డాడు. ఇప్పుడు దావీదు ఏం ప్రార్థన చేస్తున్నా తెలుసా? ఆపత్కాలంలో చదవండి 20 అధ్యాయంలో, ఆపత్కాలమందు యెహోవా నీకు ఉత్తరమిచ్చునుగాక, యాకోబు దేవుని నామము. చూసారా? ఆపత్కాలములో యెహోవా నీకు ఉత్తరమిచ్చునుగాక, యాకోబు దేవుని నామము నిన్ను ఉద్ధరించునుగాక, పరిశుద్ధ స్థలములో నుండి ఆయన నీకు సహాయము చేయునుగాక, సియోనులో నుండి నిన్ను ఆదుకొనుగాక. దేవునికి స్తోత్రం కలుగునుగాక. యాకోబును మెన్షన్ చేశాడు దావీదు. ఎందుకంటే యాకోబు పట్టుదల, ఉపవాస ప్రార్థనలో, సంపూర్ణ రాత్రి ప్రార్థనలో, ఏమండి నీవు నన్ను దీవిస్తే కానీ నిన్ను నేను వదలనని దేవుని కాళ్ళు పట్టుకొని విడిచిపెట్టలేదు యాకోబు. అంత పట్టుదల కలిగిన వాడు. కాబట్టి దావీదు యాకోబును మెన్షన్ చేస్తూ ప్రార్థన చేశాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. కనుక ప్రియా దేవుని బిడ్డలారా, గమనించండి, ఆలోచించండి. ఈరోజు నీవు నేను ఆపదలో వెళ్ళవలసిన స్థలం ఏదంటే దేవుని సన్నిధికి వెళ్ళాలి, దేవుని దగ్గర ప్రార్థన చేయాలి. దేవుని పరిశుద్ధ స్థలంలో నుండి ఆయన నిన్ను ఆశీర్వదిస్తాడు, నిన్ను దీవిస్తాడు, నీకు సహాయము చేస్తాడు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఈ మాటలను మీ ఎనికిళ్ళు ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేద్దాం, ఆశీర్వాదాలు పొందాం. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి, ఇతబడిన వాక్యం ప్రభువా నీ బిడ్డల జీవితాల్లో ఆశీర్వదించండి. వారు వెళ్తూ ప్రభువా నీ దీవెనలు పొందుకొని వెళ్ళటానికి కృప చూపించండి. అయ్యా, ప్రతి ఆపద కాలంలో, కష్టాల్లో, నష్టాల్లో ప్రభువా మీ సన్నిధికి వచ్చి ప్రార్థన చేసినప్పుడు.